నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, మనం చేసే ఒక్క చిన్న తప్పు మన జీవితాన్ని కాకుండా మన కుటుంబాన్ని కూడా అగాధంలోకి నెట్టేస్తూ ఉంటుంది.
అవును. అవును.
అంటే ఒక వ్యక్తి 39 ఇయర్స్ పాటు కూడా అతనికి ఎలాంటి ప్రమోషన్ లేకుండా, ఎలాంటి ఇంక్రిమెంట్స్ లేకుండా చాలా అవస్థలు పడి అతను 100 రూపీస్ లంచం తీసుకున్నట్టు ఆరోపించబడ్డాడు.
చేసిన నేరం ఏంటి? <laughs> 100 రూపీస్.
100 రూపీస్ లంచం తీసుకున్నట్టు ఆరోపించబడి మొత్తం జైలు చుట్టూ తిరిగి అతను అందులో నుంచి బయటకు వచ్చేసరికి తన జీవితం మొత్తం అయిపోయింది.
వృద్ధుడైపోయాడు.
ఇలాంటివన్నీ చూసుకుంటున్నప్పుడు మనం ఎలా అంటారు అసలు?
ఇప్పుడు చట్టానికి కళ్ళు లేవు అంటారు. అంటే చట్టం చెవులతో వింటుంది కానీ కళ్ళతో చూడదు. చట్టానికి ప్రధానంగా వాళ్ళు ఏ జడ్జిమెంట్ ఇచ్చినా సరే సాక్ష్యానికి అనుగుణంగానే ఇస్తారు. ఇప్పుడు ఒకడు హత్య చేశాడు, హత్య చేశాడనే సాక్షులు ఉండి వాడు హత్య చేయలేదనే వాళ్ళు ఎవరు లేకపోతే వాడికి బలమైన సాక్ష్యం లేదు. అంచేత ఏ కారణమైనా సరే వాళ్ళు సాక్ష్యాలకు అనుకూలంగానే తీర్పులు ఇస్తారు తప్ప, అందుకే చట్టానికి కళ్ళు లేవంటారు. వాళ్ళు చెప్పింది విని ఇవ్వటమే. అలాంటి సందర్భాల్లో చాలా సందర్భాల్లో అమాయకులు కూడా బలైపోతుంటారు. వాడు ఏ తప్పు చేయకపోయినా, వాడు ఏ దొంగ సాక్షిని తీసుకొచ్చినా, ఎలా చూసినా వాడి కర్మం చాలకపోతే వాడే దోషిగా ప్రూవ్ అవుతాడు, వాడికి కోర్టు శిక్ష వేసేస్తుంది. ఇంకా ఇది చిన్న 100 రూపాయల లంచం హత్య కేసుల్లో ఇరుక్కుంటారు.
100 రూపాయలు.
వాడి తప్పు లేకపోయినా వాడు దోషిగా ప్రూవ్ చేస్తారు లాయర్లు. ప్రూవ్ చేయగానే వాడు దోషి అయిపోతాడు, యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారు వాడికి, లేదా ఉరి శిక్ష వేస్తారు. వాడి ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? మీరు ఉరి తీశారు, లేదా వాడు జైలుకి వెళ్ళాడు, యావజ్జీవ కారాగార శిక్ష, వాడు జైల్లో ఉన్నాడు. వాడి పిల్లలకి వీడికి ఉన్న ఉద్యోగం పోతుంది, ఇప్పుడు వీడికి పోయినట్టే ఉన్న ఉద్యోగం పోయింది, ఆదాయం లేదు, ఆ కుటుంబం ఎలా బతకాలి? చదువుకునే పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఫీజు కట్టకపోతే వాళ్ళ చదువులు పోయాయి, వాళ్ళ భవిష్యత్తు ఏమైంది? వాళ్ళు ఏదో మంచిగా చదువుకుని ఉద్యోగం చేసుకుందాం అనుకున్న వాళ్ళు కూలీ నాలి పనులకు పోవాలి. వాడు పెళ్ళాం పోషించే స్థితి లేక, స్తోమత లేక అది ఎవరితోటైనా వెళ్ళిపోవాలి, లేదా ఇక్కడే నానా పాట్లు పడి గిన్నెలు తోముకుంటూ బ్రతకాలి.
బ్రతకాలి.
వీళ్ళ జీవితం ఇంత కకావికలం అయిపోవడానికి కారణం ఏంటంటే వాడు జైలుకి వెళ్ళడం. వాడు జైలుకి ఎందుకు వెళ్ళాడంటే కోర్టు తీర్పును బట్టి. కోర్టు అలా తీర్పు ఎందుకు ఇచ్చింది అంటే సాక్ష్యాన్ని బట్టి. ఏదో దుబ్బు దుబ్బు ఎందుకు అడ్డం వచ్చావన్న కథ చెప్తారే మన వాళ్ళు, అలాగా సాక్ష్యాన్ని బట్టే కోర్టు ఇచ్చింది. సాక్ష్యాలు బలంగా ఉన్నాయి, వాడు తప్పు చేశాడని, అంచేత కోర్టు తీర్పు ఇచ్చింది. ఈ దీంతో వాడు ఇప్పుడు వీడు 39 ఏళ్ళు పోరాడాడు. పోరాడుతూనే ఉంటాడు, పోరాడుతూనే ఉంటాడు, పోరాడుతూనే ఉంటాడు. ఒక్క సాక్ష్యము వీడికి బలమైన సాక్ష్యం లేకపోతే వాడు కేసు గెలవలేడు కదా, నేను నిర్దోషిని అని చూపించుకోలేడు. 39 సంవత్సరాల తర్వాత కోర్టు వాడు ఇన్నోసెంట్ అని తీర్పిచ్చింది.
నిర్దోషం.
మరి 39 సంవత్సరాలు పోయిన జీవితాన్ని ఎవరిస్తారు వాడికి? వాడు యవ్వనంలో వెళ్ళాడు, వృద్ధుడిగా తిరిగి వచ్చాడు. ఈ మధ్యకాలంలో వాడి లైఫ్ అంతా అక్కడే పోయింది కదా. వాడు 25 ఏళ్ల వయసులో ఉండి 70 ఏళ్ల వయసులో బయటకు వస్తే వాడి లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయినట్టే కదా. దీనికి ఎవరివ్వాలి పరిహారం?
కింద కోర్టు తీర్పు కరెక్ట్ చేస్తూ పై కోర్టు నిర్దోషి అని ఇచ్చింది. మరి దోషి అని తీర్పు ఇచ్చిన కోర్టుకి శిక్ష ఏది? దోషి అని ఇచ్చారు కదా, అది కాదనే కదా ఆయన నిర్దోషి అని ఇచ్చాడు.
దోషి ఇచ్చారు.
మరి దోషి అని శిక్ష ఇచ్చింది అని జడ్జికి ఏది శిక్ష? వాదించిన లాయర్కి ఏది శిక్ష? లేదు. ఎందుకంటే కింద కోర్టు కాకపోతే పై కోర్టు, పై కోర్టు కాకపోతే ఆ కోర్టు, ఆ కోర్టు కాకపోతే సుప్రీంకోర్టు అని మనకి వెసులుబాటు ఉంది కాబట్టి సుప్రీంకోర్టు దాకా కేసులు వెళ్ళొచ్చు, అప్పీల్ చేసుకోవచ్చు.
ఒక
కానీ పై కోర్టు పెట్టిందే చివరికి ఫైనల్ డెసిషన్. దానికి కింద కోర్టులు ఎన్నైనా ఇవ్వని, పై కోర్టు న్యాయం అంటే న్యాయమేది. మరి కింద కోర్టులో అన్యాయం జరిగింది కదా వాడికి. ఇప్పుడు మీరు నిర్దోషం తీర్పు ఇచ్చారు, కింద కోర్టులో వాళ్ళు ఇవ్వలేదు కదా, దానివల్ల వాడి జీవితం అంతా మరి జైల్లోనే ఉండాల్సి వచ్చింది కదా. దానికి గవర్నమెంట్ ఏం చేయలేదు. ఎందుకంటే కింద కోర్టు కంటే పై కోర్టుకి అధికారం ఎక్కువ ఉంది. ఆ అధికారం వల్ల నిర్ణయించే అధికారం జడ్జికి ఉంది, ఆయన నిర్ణయించాడు. దీనిని నచ్చపోతే ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ కూడా పై కోర్టుకు వేసుకోవచ్చు, ఈ తీర్పు అన్యాయం, వాడు 100 రూపాయలు తీసుకున్నాడని. ఆయన కరెక్టే, వాడు 100 రూపాయలు బ్రైబ్ తీసుకున్నాడు అని తీర్పిస్తే అదే ఫైనల్.
అదే ఫైనల్.
అంచేత కింద కోర్టు, ఆ పైన పై కోర్టు, ఆ పై కోర్టు, ఆ సుప్రీం కోర్టు వరకు కూడా ఈ కేసులు నడుస్తూనే ఉంటాయి. వీళ్ళ జీవితాలు వెళ్ళిపోతాయి. ఎంతోమంది మేము రాజమండ్రిలో ఉన్నప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చూశాను ఒకసారి, హత్యలు చేయకపోయినా చేసినట్టు ఉండి యావత్ జీవితం కారాగార శిక్ష అనుభవిస్తున్న వాళ్ళు. ఇంకొక ప్రమాదం ఏంటంటే వీళ్ళు బాధపడి పడి వీళ్ళ మనసులో కసి పగ రగిలిపోతుంది మనసు ఒంటరితనంతో. ఎందుకంటే నా ఫ్యామిలీని వదిలిపెట్టి వచ్చాను, నేను ఇక్కడ చెయ్యని తప్పుకు నేను శిక్ష అనుభవిస్తున్నానని. అలాంటి కోపంలో ఇలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు చేరారనుకో, లేదా దొంగతనం చేసిన వాళ్ళు, క్రైమ్ చేసిన వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళ సావాసంలో వీడు కూడా క్రిమినల్గా మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
క్రిమినల్ మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
వీళ్ళ ఉద్దేశం ఏంటంటే 35 ఏళ్ల జైల్లో వీడు ఆత్మవిమర్శ చేసుకుని వీడు మంచివాడుగా మారతాడని వాళ్ళ ఉద్దేశం ఈ పనిష్మెంట్ ఇవ్వడంలో. కానీ వాడు మంచిగా మారే అవకాశం కంటే కూడా వాడు క్రిమినల్గా మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంచేత దీనికి ఎవరిని బాధ్యత?
అంటే చూసారా అమ్మ ఈ కేసులో అంటే జస్ట్ ఒక ఆరోపణ మాత్రం వేశారు, పంపించేశారు.
అవును,
కానీ దాన్ని ప్రూవ్ చేసుకోవడం కోసం 39
39 సంవత్సరాలు వీడు పోరాడాల్సి వచ్చింది.
వచ్చింది.
39 సంవత్సరాల తర్వాత వీడిని విడిచిపెట్టారు. నేను ఇన్నోసెంట్ అని నన్ను విడిచిపెట్టారని అన్నా ఎవరు నమ్ముతారు? 70 ఏళ్ళ వయసులో వాడికి ఉద్యోగం ఎవరిస్తారు? 39 ఏళ్ళు అయిపోయింది. ఈ 39 ఏళ్ళు మాత్రం నువ్వు క్రిమినల్వి, క్రిమినల్వి, క్రిమినల్వి అని అన్నారు అందరూ. వాడి పిల్లలు ఉద్యోగాలకు వెళ్ళినా కూడా వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు లేవు, మీరు క్రిమినల్ పిల్లలు అని. ఇవాళ వీడు నేను మారిపోయానన్నా వీడికి ఉద్యోగం ఇవ్వడానికి వీడి వయసు అయిపోయింది, రెడీగా లేరు.
లేరు.
ఒకవేళ ఎవరైనా ఇస్తామన్నా వాడికి ఓపిక లేదు చేయడానికి. ఏ పని చేయగలుగుతాడు? 39 ఏళ్ళు జైల్లో ఉండి కూలీనాలే చేసుకోవాలి. ఆ కూలీనాలి కూడా ఇప్పుడు నేను మారాను, కోర్టే నన్ను ఏంటి ఇన్నోసెంట్ అని తీర్పిచ్చింది అని వీడి ఈ పేపర్ పుచ్చుకొని ఇంటింటికి తిరగాలి. వాడి జీవితం ఎంత నాశనం అయిపోయింది, వాడి కుటుంబం ఎంత నాశనం అయిపోయింది. దీనికి ఎవరు బాధ్యులు అంటే ఎవరు బాధ్యులు?
తీర్పిచ్చిన కోర్టుని తిట్టడానికి వీల్లేదు. దాని పై కోర్టు తీర్పిచ్చింది కాబట్టి తప్ప, ఆయనకున్న పరిధిలో ఆయన కనుక ఆ ఉన్న సాక్ష్యాన్ని బట్టి ఆయన నమ్మాడు వాడు దోషి అని, దోషి అని తీర్పిచ్చాడు. అది జడ్జిని తప్పుపడడానికి వీల్లేదు కదా. ఆయనకున్న పరిధిలో ఆయన ఇచ్చాడు. అప్పీల్ చేసుకున్నావు, అప్పీల్ ఆయనకు అనిపించింది వీడు నిర్దోషి అని, నిర్దోషి అని తీర్పిచ్చాడు. ఆయనకున్న పరిధిలో ఆయన ఇచ్చాడు, ఈయనకున్న పరిధిలో ఈయన ఇచ్చాడు.
ఇచ్చారు.
అంచేత ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడానికి మనం సరిపోము.
అంటే మనం కూడా ఒక ముందు ఏదైనా తప్పు చేసే ముందు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందంటారు కదమ్మా. ఇప్పుడు చూసారు,
చాలా ఉంది, 100కి 150 పాళ్ళు ఉంది. కానీ ప్రజెంట్ రోజుల్లో జరుగుతున్నది ఏంటంటే కసి, పగ, ద్వేషం, రివెంజ్, ఈ నాలుగు మాత్రం బాగా మార్కెట్లో తిరుగుతున్నాయి. అంటే ఎవడైనా ఏదైనా మామూలుగా తిట్టాడు అనుకో, వాడి మీద కసి. వాడు తిట్టాడని వీడిని చంపేసిన వాళ్ళు ఉన్నారు. వాడు కేవలం తిట్టాడు, నువ్వు కూడా నాలుగు తిడితే పోయే కదా, వాడిని చంపేయడం ఎందుకు అంటే కసి, వాడి మీద కోపం, వాడి పగ, ప్రతీకార వాంఛ చాలా ఎక్కువ ఉంటుంది జనాల్లో. ముఖ్యంగా క్లాస్ 4లో చూస్తానమ్మా నేను, చాలా విపరీతంగా ఉంటుంది అది. ఇప్పుడు నువ్వు తిట్టావనుకో, లేదా ఉద్యోగం నుంచి తీసావనుకో, నువ్వు నన్ను తిడతావా అంటే ఆ క్షణంలో ఆ అంతరం కూడా మర్చిపోతాడు. వాళ్ళు పై వాళ్ళు, వాళ్ళు నాకు జీతం ఇచ్చి పోషిస్తున్నారు, వాళ్ళు తప్పు అనిపించింది, వాళ్ళు తిట్టారు, లేదా నేను తప్పు చేశాను, నేను మారుతాను అనే యాటిట్యూడ్ ఉండదు. నన్ను తిట్టారు వాళ్ళు, కనపడితే కాల్చి పారేయాలన్నంత కోపం ఉంటుంది. అంచేత ఇలాంటి కోపాలు, ఇలాంటి ద్వేషాలు ఉన్న కొద్దీ కూడా మనుషులు ఎప్పటికీ బాగుపడరు. ఏదో ఒక రూపంలో ఏదో ఒక కష్టం కలుగుతుంది వాళ్ళకి. దానివల్ల ఈ కష్టం కలిగిందని వాళ్ళు అనుకోకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నష్టం అవుతుంది. అందుచేత వాళ్ళు మనం కోపం ప్రతీకారం తీర్చుకోవాలనే ముందు ఇప్పుడు పిల్లల్ని ఎత్తుకుపోతారు చాలామంది, పిల్లల్ని చంపేస్తారు.
ప్రత్యేక చాలా మంది.
వాడి మీద, వాడి తండ్రి మీద కోపం కొద్దీ పిల్లల్ని ఎత్తుకుపోతారు. పిల్లడు ఏం చేశాడు మధ్యలో?
అదే కదా.
తండ్రి కదా తప్పు చేసింది అంటే తండ్రిని బాధ పెట్టాలి. పిల్లాడిని చంపేస్తే తండ్రి బాధపడతాడు కదా, అంతేగాని వీడి ప్రాణం తీస్తున్నాం అన్న ఆలోచన వాళ్ళకి లేదు. అందుకని ఎంతసేపు తండ్రిని బాధ పెట్టాలి కాబట్టి వీడిని హింసిద్దాం, వీడిని చంపేద్దాం అనే ప్రతీకార వాంఛ ఉందే, అది వాళ్ళకి నిద్రాహారాలు ఉండవు. అవతల వ్యక్తిని బాధ పెట్టడమే జీవిత ధ్యేయంగా నడుస్తాయి. అంచేత ఎప్పుడైనా సరే ఈ ఒక కార్యక్రమం జరిగినప్పుడు, అంటే ఒకడు దోషిగా పట్టుబడినప్పుడు, కోర్టులో వాడిని బోన్లో నిలబెట్టినప్పుడు ఆ తరఫు వాదించే జడ్జి, లాయర్ కానీ జడ్జీలు కానీ అందులో ఉండే నిజానిజాల్ని ఎంతవరకు పరిశీలించగలరో మ్యాక్సిమం అంతవరకు పరిశీలిస్తారు.
పరిశీలిస్తారు.
కానీ వచ్చిన సాక్ష్యాలు వాడికి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళ మనస్సాక్షి చెప్పచ్చు వాడు నిర్దోషి అని అనిపిస్తోందని, కానీ వాడు మనస్సాక్షి అక్కడ పనికిరాదు కదా, బోన్లో నిలబడదు కదా.
పనికిరాదు.
అంచేత మనస్సాక్షితో సంబంధం లేదు, సాక్ష్యాలే సంబంధం. అందుకనే చట్టానికి కళ్ళు లేవని గంతలు కట్టేస్తారు కదా.
సొసైటీ కూడా చాలా వరకు ఒకరిని దోషి అంటే నిర్దోషి ఈ రెండు వేరే అసలు తెలియదు మా తెలియకుండా ఏదో ఒకటి ఇలా చేశారు అని ఆరోపించబడంగానే అతన్ని ఒక మొత్తం వెలేస్తారు.
అవును అవును అవును, దోషిగా వెలేసేస్తారు ఖచ్చితంగా. వాడే కదా, వాడి ఫ్యామిలీ మొత్తం వెలేసేస్తారు, వాడి పిల్లలు, వాడి భార్య, వాడి కుటుంబం అంతా వెలేసేస్తారు.
ఇదంతా ఒక ఎత్తు, వాడికి శిక్ష పడ్డం ఒక ఎత్తు అయితే సమాజం నుంచి వాడిని వాడి ఫ్యామిలీని వెలివేయడం ఇంకా బాధాకరం. వాళ్ళు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, వాళ్ళని ఐసోలేట్ చేసేస్తారు, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. వాడు ఆడుకోవడానికి వెడితే కూడా పిల్లలు వాడిని ఆడుకోవడానికి రానివారు.
తప్పు చేసింది ఒకరు, పనిష్మెంట్
పడుతున్నది ఇంకొకరు. అది ఎలా తెలుస్తుంది? సాక్ష్యాలను బట్టి కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఇంకొకటి, వాడు ఏదో అప్పీల్ చేసుకున్నాడు, కానీ ఎంతమందికి అప్పీల్ చేసుకునేంత నాలెడ్జ్ ఉంటుంది, డబ్బు ఉంటుంది. లాయర్ డబ్బులు ఇస్తేనే వస్తాడు. గవర్నమెంట్ లాయర్ ఉంటాడు వెళ్ళడానికి. గవర్నమెంట్ లాయర్ ఎంతవరకు వాదిస్తాడు వీళ్ళ మీద? ఆయనకి అంత బాధ్యత ఏముంది? గవర్నమెంట్ జీతం ఇస్తుంది. ఇప్పుడు సినిమాల్లో అయితే ఫీజు లేకుండా కూడా ఎవరు నాకు అన్యాయం జరిగిందంటే వీళ్ళ తరఫున ఉచితంగా వాదించేస్తాడు లాయరు. రియల్ లైఫ్లో ఉన్నారా? రియల్ లైఫ్లో ఉండరు. నువ్వు డబ్బులు ఇస్తేనే వాదిస్తారు. ఎంతమంది లాయర్ల చుట్టూ తిరిగి డబ్బులు ఇచ్చి కేసు గెలవడం కోసం అని ప్రయత్నం చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పు? ఇందులో middle class, lower middle class వాళ్ళందరికీ డబ్బులు ఉండవు. అసలు ఉన్న ఉద్యోగంపై జీతమే లేకుండా ఉంటే జీతం మీద బతికే ఫ్యామిలీస్లో డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
రైట్.
అంచేత వాళ్ళకి బ్రతికే అవకాశమే లేదు. అంటే వీళ్ళు చేసిన తప్పుకి, వీళ్ళు ఇచ్చినటువంటి తీర్పుకి కొన్ని జీవితాలు బలైపోవాల్సిందే. వాడు దోషి బలవ్వాల్సిందే, వాడికి సంబంధించిన వాడి కుటుంబీకులు బలవ్వాల్సిందే.
రైట్.
తప్పు రైటు కాకపోయినా కూడా. అంటే న్యాయ వ్యవస్థలో ఉండే లోపాలు ఉన్నాయి కొన్ని, అవి మరి అవి కరెక్ట్ చేయాల్సిందే.
తర్వాత
అది ఎవరు మన చేతిలో ఉన్న పని కాదు, అది న్యాయ నిర్ణేతలు ఆలోచించాల్సిందే.
రైట్. Thank you అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.